హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. కడపలో జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమం అనేది ఈ రోజు మూడవ రోజుకి అనేది చేరుకోవడం జరిగింది. ఈ రోజు కావలి నుంచి అయితే ఎంతో మంది టీడీపీ నాయకులు, టీడీపీ అభిమానులు అయితే ఒక ప్రభంజనం లాగా అయితే ఈ రోజు తరలి వెళ్ళడం జరుగుతోంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కావలి మినీ స్టేడియంలో అయితే మనం ఉన్నాము. ఈ మినీ స్టేడియంలో ఎన్నో బస్సులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఎంతో మంది పర్సనల్ గా కార్లలో, బైకుల్లో కూడా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని బస్సులు అనేవి ఆపున్నారు అనేది మీకు అర్థమవుతుంది. అదే విధంగా పక్కన మీరు చూస్తున్నా కానీ మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎన్ని బస్సులు ఆగున్నాయి. దాదాపు ఆ చాలా వరకు కూడా బస్సులు పెట్టున్నారు. ఇక్కడ నుంచి ప్రతి వార్డు నుంచి కూడా ప్రతి ఒక్కరిని అయితే ఆహ్వానించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా టీడీపీ నాయకులు, టీడీపీ అభిమానులు, ప్రజలు అందరూ కూడా ఈ మహానాడు కార్యక్రమంలో ఒక ప్రభంజనం లాగా కావలి యొక్క ఆ ఘన కీర్తిని తెలిపే విధంగా అయితే ఈ రోజు మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోంది. సో ఇక్కడైతే ఎంతో మంది టీడీపీ నాయకులు ఉన్నారు, ఎంతో మంది టీడీపీ అభిమానులు ఉన్నారు. సో వారినందరినీ కూడా ప్రభంజనంలో ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది ఏంటి అన్న వివరాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. సో ఇప్పుడైతే మనతోటి తిరువిధి టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మహానాడు కార్యక్రమం అనేది మూడవ రోజుకు చేరుకోవడం జరిగింది. అసలు ఈ మూడో రోజు ఎలాంటి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి? అసలు మహానాడు కార్యక్రమం అనేది ఏ విధంగా జరుగుతుంది?
ఈ మూడు రోజుల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉగాది పండుగ తొలి పండుగ ఏదైతే ఉందో దాని తర్వాత మలి పండుగ ఈ మహానాడు పండుగ. తెలుగు వారందరూ కూడా పార్టీలకు అతీతంగా ఐక్యతగా చేసుకునే పండుగ ఈ మహానాడు పండుగ. ఎందుకంటే పెద్ద ఆయన ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వారందరూ కూడా ఒక రాష్ట్రంలో ఉండాలి, తెలుగు వారందరూ ఐక్య ఐక్యతగా ఉండాలి, తెలుగు జాతి యొక్క గొప్పతనం నలుమూలల భారతదేశం ప్రపంచ దేశాలకి ఈ తెలుగు జాతి యొక్క గొప్పతనం మరి అక్కడ తెలియపరచాలని చెప్పి ఆలోచనతో ఆ రోజు పార్టీ పెట్టడం జరిగింది. నిన్న ఆయన ఆ అంగరంగ వైభవంగా ఆయన జన్మ నూట రెండవ జన్మదినోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. నిన్న మేము మహానాడుకు వెళ్ళిన తండోపతండోలుగా వేలాది మంది జనంతో కడప పట్టణం అంతా కూడా బద్వేల్కా నుంచి కడప ఆ ఏరియా మొత్తం కూడా ఒక పండగ వాతావరణం, పసుపు పండుగ పసుపుమయం అయిపోయింది అంతా కూడాను. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ భోజనాలు కానీ ఇన్ని లక్షల మందికి ఆ విధంగా అంత కంట్రోల్లో అంత నాణ్యమయంగా చేయటం అనేది చాలా గొప్పతనం. అది వాళ్ళ సేవకులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతాం. అదేవిధంగా మన ప్రీతమ శాసనసభ్యులు ఏదైతే ఉన్నారో ఒక దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ మూడు రోజుల నుండి రెండు రోజులు ముందుగానే అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అక్కడ ఉండేటటువంటి ఏ ఎటువంటి మళ్ళీ వీళ్ళకి ఫెసిలిటీస్ కావాలి, ఎవరు ఇబ్బంది పడకుండా ఫుడ్ కానీ వాటర్ కానీ లేకపోతే మరొక కూల్ డ్రింక్స్ కానీ ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడైనా వాలంటీర్లు అందరూ కూడా కంట్రోల్ చేసుకుని అక్కడ ఆ స్టేజీ దగ్గర దగ్గర నిన్న వెళ్ళాను, ఆ స్టేజీ దగ్గర దగ్గర ఉండి ఆయన ఇవన్నీ కార్యక్రమాలు చూస్తూ ఉంటే అందరూ చాలా సీనియర్ నాయకులు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇంత ఇదిగా మరి ఈయన కృష్ణారెడ్డి గారు చొరవ తీసుకుని ఈ విధంగా చేయటం అనేది చాలా గొప్పతనం అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అదే విధంగా ఈ రోజున కావల్లో కని విని ఎరుగని రీతిలో ఈ రెండు రోజుల్లో దాదాపు ఒక ఐదు వేల మంది ఎవరైతే ఈ ఫోర్ వీల్ వెహికల్స్ వెళ్ళి ఉంటారు. ఈ రోజు ఇంకా కనీసం ఐదు వేల ఐదు వేలు అనుకుంటున్నాము, ఐదు వేలకి మించి వెళ్ళేటట్టున్నారు. ఎప్ప కావల్లో ఈ నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇన్ని వేల మంది జనం అనేది మహానాడుకి తరలి వెళ్ళడం మేము ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. మేము ఫస్ట్ టైం గా మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మంచి మనసున్న మనిషి కాబట్టి ఆయన నాయకత్వంలో ఈ రోజున భారీగా కావలి నుంచి కూడా దాదాపు దాదాపు ఐదు వేల మంది ఆరు వేల మంది పైన మరి ఇక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాం. చాలా గొప్ప పరిణామము. ఇదే విధంగా ముందు ముందు కూడా మనందరం కూడా ఇదే ఉండాలని చెప్పి అందరినీ కూడా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడు లేని విధంగా వాళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పటి వరకు కూడా ఎన్నో మహానాడు కార్యక్రమాలు అనేవి జరిగాయి. అవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా అయితే రన్ అయ్యాయి. ఇది కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా అయితే రన్ అవుతూ ఉంది. మూడవ రోజుకు కూడా చేరుకోవడం జరిగింది. సో వాటిల్లో పాల్గొన్న ఫీలింగ్, ఇప్పుడు జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో పాల్గొన్న ఫీలింగ్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కడప నడి బొడ్డు మీద, కడప నడి సెంటర్లో ఆ కడపలో జరగటం అనేది ఒక పెద్ద పండగ. ఎవరు కూడా ఊహించుండరు కడపలో మనం మహానాడు జరుపుకుంటామని. Why not Pulivendula, why not Kuppam అన్న పెద్ద మనిషి ఈ రోజు అదే కార్యకర్తలు ఉత్సాహంతో why not Pulivendula అనే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. ఆ నిన్న చూసిన తర్వాత ఆ కడప ఏరియాల్లో ఆ ప్రాంతంలో కానీ ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఉరకలెత్తుతున్నారు. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇన్ని మహానాలు చూశాం కానీ మేము ఇంత గొప్పగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంత ప్రజలు కానీ అసలు తండోప తండోలుగా ఎవరు ఎవరిని పిలవట్లేదు. వాళ్ళకై వాళ్ళు మేము వస్తాము, మా పేరు రాసుకోండి, మాకు బస్సు మాకు బస్సు పంపించమని చెప్పిన అంతమంది విధంగా ఇది ఇది ఒక కొత్త దనము. ఎందుకంటే ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు మరి మన లోకేష్ గారు, అదే విధంగా మన కావలి యువ నాయకుడు మరి అసెంబ్లీ టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారు, వీరందరి నాయకత్వంలో సముచిత వాళ్ళకి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ సముచిత స్థానం ఇస్తూ ఒక మంచి అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం పారిశ్రామికంగా ఎంతో గొప్పగా చర్చుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ నమ్మకం అనేది కలిగింది. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కార్యకర్తలు నాయకులు కూడా వారి వెంట నడవటం అనేది చాలా ఆనందదాయకం ఇదంతా కూడా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సార్, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మాకు ఒక పెద్ద సంక్రాంతి పండుగలాగా ఉంది. ఈ వాతావరణం చూస్తుంటే అసలు మేము ఎవరూ పిలవకుండానే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు మన ఎన్టీ రామారావు గారు మన తెలుగు బిడ్డగా జన్మించడమే మాకు ఒక అదృష్టంగా భావించి ఆయన ఇచ్చిన ప్రతి పథకాలు కూడా ఈ రోజు మాకు అన్ని కూడా అమలవుతున్నాయి. ఈ తొమ్మిది నెలల్లోనే అసలు ఊహించిన విధంగా అభివృద్ధి చేస్తున్నాడు. నిజంగా మన స్టేట్ లో నంబర్ వన్ గా మన కావలి కనకపట్నం అనేది నిరూపించి చేస్తాడనేది కూడా మాకు నమ్మకం కలుగుతుంది. ప్రజలందరూ కూడా గర్విస్తున్నారు.
సార్ చెప్పండి, మహానాడు కార్యక్రమంలో మీరు యువ నాయకులు మొదటిగా పాల్గొంటూ ఉన్నారు. సో మీ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది ఏ విధంగా ఉంది?
First experience is the best experience అంటారు. ఈ మహానాడు అనేది నా జీవితంలో ఒక మరుపురాని ఘట్టం. ఎందుకంటే మా నాయకుడు గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కావలి నియోజకవర్గం నుంచి వేలాది సంఖ్యలో స్వచ్ఛందంగా బండ్లు పెట్టుకొని ఎవరు ప్రమేయం లేకుండా వాళ్ళకే వాళ్ళు సొంతంగా వస్తున్నారు ఈ మహానాడుకి. కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఇంత ఘనంగా ఈ రోజు కావలి నియోజకవర్గం నుంచి మేమందరం పార్టిసిపేట్ చేయడం మహానాడుకి చాలా సంతోషంగా ఉంది. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా కావలి నియోజకవర్గాన్ని అతి త్వరలో బ్రహ్మం గారు చెప్పిన విధంగా కనకపట్నం అయ్యే విధంగా ప్రణాళిక రూపు రూపుదిద్దుతున్నారు. ఇరవై నాలుగు గంటలు ఉంటే రోజులో పద్దెనిమిది గంటలు ప్రజల కోసం, ప్రజాసేవ కోసం కష్టపడే నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారని ఘంటాపథంగా చెప్తాము. కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా మేమందరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కడప గడపలో జరుగుతున్న మహానాడులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కావలి నియోజకవర్గం నుంచి వేలాది సంఖ్యలో మహానాడుకు బయలుదేరుతున్నాము. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్గనిర్దేశంతో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాది ఇది మొదటి మహానాడు కార్యక్రమం. ఇంతమందిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎవరు ఏ కార్య ఏ కార్యకర్త కూడా రూపాయికి ఆశించబడకుండా తన సొంత డబ్బులతో ఈ మహానాడు కార్యక్రమానికి రావడానికి మా ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషి, అభివృద్ధి నిదర్శనం. ఇలాంటి కార్యక్రమానికి నా వంతు నేను కృషి చేస్తున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
సార్, ఎంతో వైభవంగా అయితే మహానాడు కార్యక్రమం అనేది ఇప్పుడు కడపలో జరుగుతోంది. ఆ కడపలో జరిగేటటువంటి మహానాడు కార్యక్రమానికి కావలి నియోజకవర్గం నుంచి దాదాపు ఎంత మంది వరకు బయలుదేరే అవకాశం ఉందంటారు?
మా అందరికీ నమస్కారం. మహానాడు పండగ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండగ. నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. చాలా మహానాడులకు వెళ్ళాం. ఈ మహానాడు చాలా విశిష్టతతో కూడుకున్నది. కావలి నియోజకవర్గం అయితే ఇంతకుముందు కావలి నుంచి చాలా మంది నాయకులు ఉన్నారు, మహానాడుకి వెళ్ళాం. కానీ మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈ మహానాడు కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని వేలాది మందిని మహానాడుకు తరలించేదానికి కృషి చేస్తున్నారు. అత్యధికంగా కావలి నియోజకవర్గం నుంచి ప్రజలు తరలి వెళ్లి మహానాడు కార్యక్రమంలో పాల్గొన్నారు. గత రెండు రోజులు కూడా మేము ప్రతినిధుల సభలో కూడా పాల్గొన్నాం. ప్రతినిధులని కొంతమందిని మాత్రమే రమ్మంటే వేలాదిగా పోయి కావలి నుంచి హాజరైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కావలి తెలుగుదేశం పార్టీ చాలా చురుగ్గా పాల్గొంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్ ఈ మహానాడు కార్యక్రమం అంతా కూడా చూసి?
తెలుగుదేశం పార్టీకి పెద్ద పండగ. కానీ ఇంతకు ముందు జరిగిన మహానాడులు వేరే, ఇప్పుడు కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగే మహా పండుగ చాలా పెద్ద పండుగ అని చెప్పి మేము సగౌరవంగా చెప్పుకుంటున్నాం.
మహానాడు కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరుగుతూ ఉంది. సో ఆ మహానాడు కార్యక్రమానికి అయితే మహిళా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. నాడు కూడా వాళ్ళ ఆనందం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ముందుగా అందరికీ నమస్కారం, పెద్దలందరికీ, టీడీపీ పెద్దలందరికీ. మహానాడు ప్రోగ్రాము కడపలో జరుగుతున్నందువల్ల మాకు మహిళలందరికీ ప్రత్యేకంగా ఒక బస్సు ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి పెద్ద ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఆ మహిళల్ని ప్రత్యేకంగా చూడడం ఆయన ఆయనకే సముచితంగా కనిపిస్తుంది. మాకు ఒక బస్ ఇచ్చి మాకు అందులో అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి మా మహానాడు ప్రోగ్రామ్ కి వెళ్లాల్సిందిగా కోరడం అయింది. అందువల్ల మేము మహిళలందరం కలిసి మహానాడు ప్రోగ్రామ్ కి అటెండ్ అవుతున్నాము.
మేడం చెప్పండి, మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇప్పుడు మా మహిళలందరూ కలిసి ఒక బస్సు ఇచ్చారు, ఏర్పాటు చేశారు. మాకు దాంట్లో సదుపాయాలు అన్ని అంటే టిఫిన్ దగ్గర నుంచి కానీ లంచ్ కానీ అంతా అరేంజ్ చేస్తున్నారు. అక్కడ ఆయన మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోని మాకు బస్సు అనుమతి ఇచ్చి మీరందరూ రావాల్సిందిగా కోరారు. మేమందరం మహిళలందరూ కలిసి టీమ్ గా వెళ్తున్నాం అమ్మా.
మేడం చెప్పండి, మహానాడు కార్యక్రమం అనేది ఎన్నో మహానాడు కార్యక్రమాలు అనేవి జరిగాయి. మీరు ఎన్నిట్లో పాల్గొన్నారు? ఈ మహానాడులో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కావేరి కృష్ణారెడ్డి సార్ గారికి, పెద్దలకి అందరికీ నమస్కారం. మాకు చాలా హ్యాపీగా ఉంది. లేడీస్ అంటే సారు ఎంత ప్రత్యేకంగా వినియోగించుకుంటున్నారో, మాకు ఫెసిలిటీగా బస్ ఇచ్చినందుకు, మాకు అన్ని ఏర్పాట్లు చేసి మమ్మల్ని కడప తీసుకెళ్లేందుకు మాకు లేడీస్ అంతా హ్యాపీగా ఉన్నాం మేడం. మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
సార్, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా?
నేనుంటా మాకు ఇష్టం పక్కన.
తెలుగుదేశం కుటుంబ సభ్యుల సంక్రాంతి పండగ, క్రిస్మస్, రంజాన్ కలిస్తేనే మహానాడు. కులాలకి మతాలకి అతీతంగా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో మన కావలి నియోజకవర్గం నుంచి కొన్ని వేల మంది, సుమారుగా ఒక ఐదారు వేల మంది దాకా ఈరోజు కడపలో జరిగే మహానాడుకి అటెండ్ అవుతున్నారనేది ఒక సుమారు అంచనా. ఈరోజు అక్కడ జరగబోయే మహా మహానాడు బహిరంగ సభకి ఆకాశానికి చిల్లు పడిందా, నేల ఈనిందా అనే రకంలో కనీసం కొన్ని ఐదారు లక్షల మంది ఈరోజు పాల్గొంటారని ఒక అంచనాకు వస్తున్నారు. కానీ అంచనాలను దాటిపోతాయని ఇప్పటికే అక్కడి నుంచి ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి. అధికారంలోకి వచ్చి గత ఐదు సంవత్సరాల్లో రాక్షస పాలన నుంచి చరమగీతం పాడిన ఈ ప్రజలకి ఈ మహానాడు వేదికగా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, రైతులకు వ్యవసాయానికి సంబంధించి కానీ, మహిళలకి భరోసా విషయంలో కానీ అన్ని రకాలుగా ఒక బృహత్తర పథకాలతో రాబోయే నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని ఎలా అన్ని రంగాలు ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
దాదాపు కావలి నుంచి ఎన్ని బస్సులు వెళ్తున్నాయి?
దాదాపుగా ఒక అరవై ఐదు డెబ్బై బస్సులు వెళ్తున్నాయని అంచనా. అప్రాక్సిమేట్ అరవై ఐదు డెబ్బై బస్సులు, దాదాపుగా ఒక వంద పైన కార్లు, అంటే పర్సనల్గా ఎవరి పార్టీకి వాళ్ళు వెళ్తున్నారు. సుమారు ఒక ఐదు వేలు ఆరు వేల మంది కావలి నుంచి వెళ్తారని అంచనా.
వీళ్ళందరికీ కావాల్సిన ఫుడ్ అదంతా ఎవరు ఏర్పాటు చేస్తారు?
మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు జనరల్గా సూక్తి ఏంటంటే సొంత లాభం కొంత మానుకో అనేది ఉంటుంది. కానీ నాయకుడు కృష్ణారెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగవ తేదీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆ రోజు అభ్యర్థిగా స్టార్ట్ అయినప్పటి నుంచి, గత సంవత్సరం నుంచి శాసనసభ్యుడు అయినప్పుడు ఈ నిమిషం వరకు మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉంటూ ప్రజలకి, కార్యకర్తలకి కార్యకర్తలకి వెన్నంటి ఉంటూ ఈరోజు జరిగే ఈ కార్యక్రమానికి ఏదో ఒక ఇంట్లో పండగలాగా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎక్కడ ఆర్థికంగా దేనికి వెనకాడకుండా బస్సులు ప్రొవైడ్ చేయడం కానీ, ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ, ఒక snacks, drinking water, all facilities provide చేస్తూ ప్రతి ఒక్కరికి సంతృప్తికరమైన ప్రయాణాన్ని చేసేదానికి ఆయన ఇక్కడ పార్టీ క్యాడర్ తోటి అన్ని కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా సాగేయడానికి ప్రయత్నిస్తున్నారు.
దాదాపుగా నలభై ఏళ్ల క్రిందట నటరత్న తారక రామారావు ఈరోజు పార్టీ స్థాపించి నలభై ఏళ్ళు అవుతున్నది. ప్రతి సంవత్సరం దాదాపుగా ఈ మహానాడు కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. రామారావు గతించి పోయించినప్పటికీ ఆయన సిద్ధాంతాల కోసం, ఆయన ప్రపంచ విఖ్యాత కాంచినటువంటి ఈ పార్టీ కోసం చంద్రబాబు నాయుడు పరితపించి ఈరోజు పార్టీని దిశ దశలా నెలకొనేటట్టు చేశాడు. ఆయన బాటలోనే శ్రీ లోకేష్ గారు తండ్రి బాటలోనే పయనిస్తూ ఈ పార్టీకి అండదండలుగా ఉంటూ కార్యకర్తల్ని, నాయకుల్ని హక్కును చేర్చుకొని తనదైనటువంటి శైలిలో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల కోసం, తెలుగువారి ఖ్యాతి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు.
సార్, ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా సంతోషంగా ఉంది. సుదీర్ఘ విరామం తర్వాత, ఐదేళ్ల విరామం తర్వాత ఈ పండుగలో పాల్గొంటాం మాకు కావలి పట్టణ ప్రజానీకానికి చాలా సంతోషకరమైన రోజు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ రోజు మహానాడుకు బయలుదేరటం మా కావలి పట్టణ ప్రజలు, కావలి నియోజకవర్గం చేసిన ప్రజలు చేసుకున్నటువంటి సుహృత్ భావ సందర్భంగా మేము ఆయనకి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యంతో తెలుగుదేశం పార్టీ నడిపించాలని మేము కావలి పట్టణ ప్రజానీకం తరపున మేము కోరుకుంటున్నాం.
ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరగనున్నాయి సార్?
ఇవాళ ప్రధానంగా జరిగి అధ్యక్షుడి ఎన్నిక లాంఛనంగా అయిపోయింది. ఈరోజు జాతీయ అధ్యక్షుడి పబ్లిక్ మీటింగ్ అదే మెయిన్. ఆ పబ్లిక్ మీటింగ్ కి ఆయన ఏ సందేశం ఇస్తాడో వినాలని కోరుకుంటున్నాం. ఆ సందర్భంగా మేము కావలి నుంచి బయలుదేరుతున్నాం.
సార్ చెప్పండి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం?
ఈ మహానాడు అనేది ఒక తెలుగు ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలకి ఇది ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తున్నది. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కా ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమం వైపు పయనిస్తుందని అందరికీ నమ్మకం. అదే సంతోషంతో మేము మహానాడుకి పోతున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కావలి కూడా అభివృద్ధి వైపు పయనిస్తుంది. కావలి కావలి పట్ల కావలి నియోజకవర్గాన్ని కనక కనకపట్నం వైపు తీసుకోపోతారని మాకు గట్టి నమ్మకం. ఆ దిశలో ఆయన అడుగులు వేస్తున్నారు. ఆయన అడుగులు వెనక మేమందరం కూడా సహకారం ఉంటుందని తెలియజేస్తాం.
ఈసారి మహానాడు కార్యక్రమానికి కావలి నుంచి ఎన్నో బస్సులు, అదే విధంగా ఎంతో మంది పర్సనల్ గా కూడా కార్లలో వెళ్ళడం జరుగుతుంది. సో ఈ బస్సుల్లో వెళ్ళే అందరు వాళ్ళందరికీ కూడా ఫుడ్ ఫెసిలిటీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి?
ప్రతి ఒక్కరికి స్నాక్స్ దగ్గర నుంచి, మీల్స్ దగ్గర నుంచి, రాత్రి డిన్నర్ వరకు ప్రతి ఒక్కటి అరేంజ్ చేశారండి.
సార్ మీరు చెప్పండి, ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నమస్కారం, మాది అవదాలేని పంచాయతీ. మాకు ఈ మహానాడు ప్రోగ్రాం పోవడం చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి ఒక బస్సే ఇచ్చారు. మళ్ళీ మాకు ఇంకో రెండు బస్సు కావాలి, ఇంకో బస్సు పెట్టండి, ఇంకో బస్సు పెట్టండి, మూడు బస్సులకైనా ఎక్కేదానికి జనాలు రెడీగా అయ్యారు. ప్రస్తుతానికి రెండు బస్సులు దొరికినాయి, రెండు బస్సులు ఎక్కించుకొని పోతున్నాం. మూడో బస్సు రెడీలో ఉంది. బాగా పసుపు జెండాతో మా ఊరు కోలాహలంగా జెండాలతో జన ఊరు జనం అంతా మహానాడుకి కార్యక్రమం పోదామని కృష్ణారెడ్డి పిలవంగానే మేము ఊరు ముందు ముందు ఉంటాం, ఊరు అభివృద్ధి బాగా చెంది కావ్య కృష్ణారెడ్డి ఊరు అభివృద్ధి బాగా అభివృద్ధి పరిచాడు అభివృద్ధి పరిచాడు అని మేము చెప్పి మా ఊరు జనాభా అంతా పట్టం కట్టుకొని మహానాడు పోగలక బయలుదేరారు.
సో చూస్తున్నారు కదండి, కడపలో జరిగేటటువంటి మహానాడు కార్యక్రమం అనేది కడపలో గడప గడపకి టీడీపీ అన్నట్టుగా కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు తెలుస్తూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా టీడీపీ నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా అయితే మహానాడు కార్యక్రమానికి బయలుదేరడానికి అయితే రెడీగా ఉన్నారు. సో ఇంకా సేపట్లో కూడా మహానాడు కార్యక్రమానికి కావలి నుంచి వేలాది మంది అయితే తరలి కడపగా అయితే చేరుకొని ఉన్నారు. సో కడప చేరుకొని మహానాడు కార్యక్రమం అనేది ఎంతో విజయవంతంగా అయితే పూర్తి చేసుకొని ఈ రోజు నైట్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా కూడా మళ్ళీ తిరుగు ప్రయాణం చేయనున్నారు. సో ఈ ప్రయాణంలో జరిగేటటువంటి ఆ అనుభూతులు అనేవి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మొదటిసారి పాల్గొంటున్నారో, ఎవరైతే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మహానాడు కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం గమనించినట్లయితే ఏం చెప్తున్నారు అంటే ఈ కార్యక్రమం అనేది, ఈ మహానాడు కార్యక్రమం అనేది మాకు ఎంతో స్పెషల్. ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకున్నట్లయితే మాకు ఎంతో సంతోషంగా ఉంది. కావలి నుంచి కూడా ఎంతో మంది అయితే బయలుదేరుతూ ఉన్నారు. అందులో ఎంతో మంది కూడా మేమొస్తాం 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 అన్న ఒక ఉత్సాహంతో అయితే మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం అయితే మాకెంతో సంతోషంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అదే విధంగా ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే భోజన పరంగా అయితే ఏమి, స్నాక్స్ పరంగా, వాటర్ అయితేనేమి, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్టే చేయడానికి అయితేనేమి, ఇవన్నీ కూడా మన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ముందు చూపుతోటి అన్ని విషయాలు కూడా ఎంతో క్లియర్ గా అన్ని ఎంతో చాకచక్యంగా అయితే ముందే అన్ని నిర్ణయాలు తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఒక క్రమశిక్షణ పద్ధతిలో అందరినీ కూడా మహానాడు కార్యక్రమంలో పాల్గొనేలాగా అయితే చేస్తున్నారని చెప్పి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది టీడీపీ నాయకులు చెప్పడం జరిగింది. ఇంకా సేపట్లో కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మహానాడు కార్యక్రమానికి బయలుదేరనున్నారు. ఇప్పటికే కొంతమంది బయలుదేరారు. సో ఇంకొంతమంది కూడా ఇప్పుడు బయలుదేరనున్నారు. సో ఒక పరిస్థితి అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ వినోద్ తట్టి కామాక్షి, మినీ స్టేడియం నుంచి కావలి.